హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఫిష్ కర్రీ ఎలా చేయాలో చూపిద్దాం. ఉప్పు వేసుకొని మూడు సార్లు కడుక్కోవాలి. చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
చేపల కూర చాలామంది చాలా రకాలుగా చేస్తారు. సో మేమైతే ఇలా చేస్తామన్నమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా ఫిష్ తెచ్చదు పో.
మాదైతే నాగార్జున సాగర్ దగ్గర అనమాట. సో మేము ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కానీ మా ఊరు సైడ్ వాటర్ వస్తాయి, అంటే సాగర్ వాటర్ వస్తాయి. సో అందులో ఫిషెస్ పడతారనమాట. మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కానీ ఫిషెస్ తెచ్చుకుంటాం. అవి ఐస్లో పెట్టరు, అప్పుడే పట్టిస్తారు కాబట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది. మనం సిటీలో తెచ్చుకుంటే అయితే మ్యాక్సిమం ఐస్లో పెట్టిస్తారు కాబట్టి అంత టేస్ట్ అనిపించదు నాకైతే. నేనైతే డెలివరీ అయిన తర్వాత ఎక్కువ తిన్నదంటే ఫిష్, ఫిష్ ఫ్రై, ఫిష్ పచ్చడినే తిన్నా ఎక్కువ. మీరు ఎప్పుడైనా నాగార్జున సాగర్ వెళ్ళి వచ్చేటప్పుడు రిటర్న్లో మనకి సమ్మక్క సారక్క టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడ నుంచి వస్తుంటే మనకి ఫిష్ ఫ్రై, ఫిష్ పచ్చడి పెడతారు. అక్కడ ఫిష్ ఫ్రై అనేది మనం ఆర్డర్ ఇస్తే పెడతారనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది. ఎప్పుడన్నా వెళ్తే ట్రై చేయండి కంపల్సరీగా. నేనైతే వాచ్ టైం కోసం అయితే ఎంత తిప్పలు పడుతున్నానో అసలు దేవుడా అనిపిస్తుంది నాకు. వాచ్ టైం వస్తుంది కానీ షార్ట్స్ వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. ఎందుకో షార్ట్స్ అయితే అస్సలు రికమెండ్ చేయట్లేదు. యూట్యూబ్ అయితే తొక్కేస్తుంది ఏమో నాకైతే అర్థం కావట్లేదు, కానీ ఎందుకో రికమెండ్ చేయట్లేదు షార్ట్స్.